హలో అండి, welcome back to another day, welcome back to another video. ఇది డే త్రీ అనమాట గణేష్ పెట్టిన తర్వాత. సో ఈరోజు నిమజ్జనం రోజు కూడా. ఈరోజు వ్లాగ్ మీ అందరికీ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత బయటకు వస్తే వ్యూ అయితే ఇలా ఉందండి. వర్షము లేదు, అలా అని ఎండ వచ్చేలాగా కూడా లేదు. చాలా ఇట్లా అంటే కామ్గా, అంటే మబ్బుగా అలా ఇంకా సేపట్లో వర్షం పడిపోతుందేమో అన్నట్టుగా ఉంది. సో వెదర్ అయితే చాలా బాగుంది. ఫైనల్గా నేనైతే అక్కడ కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేసేసి బాల్కనీలో ఈరోజు శ్రీకర్ స్కూల్ డే కాబట్టి తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడానికి లోపలికైతే వచ్చేసాను. మకానా తీసుకెళ్తా అన్నాడు రెండు స్నాక్స్ బాక్సుల్లోనూ. సో సాల్టెడ్ మకానా అయితే పెట్టేశాను. ఇవి పెట్టేసి ప్యాక్ చేసిన తర్వాత తనను కూడా నిద్రలేపాను. సో తను లేచేసి బ్రష్ చేసుకుంటున్నాడు. సో తను బ్రష్ చేసేలోపు నేను ఫుడ్ ప్రిపేర్ చేద్దాము అనేసి అనుకున్నాను లంచ్ బాక్స్లోకి. ముందు రోజు నైటే అడుగుతాను రేపు ఏం తీసుకెళ్తావు నువ్వు లంచ్లోకి అని. సో లెమన్ రైస్ తీసుకెళ్తా అన్నాడు. ఇది ఫస్ట్ టైం అనమాట లెమన్ రైస్ ఈ స్కూల్కి స్టార్ట్ అయిన తర్వాత ఎప్పుడు తీసుకెళ్ళలేదు. ఏంటో సడన్గా నాకు లెమన్ రైస్ కావాలి అని అడిగాడు. సో నేను రైస్ పెట్టేసి కొంచెం తాలింపు పెట్టేసి లెమన్ రైస్ లాగా ఇలా అయితే చేసేసాను. ఏంటో ఎక్కడ చూపించినా వైట్గా కనపడుతుంది అని ఒక రెండు మూడు ప్లేసెస్ అయితే చేంజ్ చేశాను. ఇక్కడ కరెక్ట్గా ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంది. సో ఇంకా తనకి లంచ్ బాక్స్ కూడా పెట్టేశాను. ఈరోజు ఇంకా స్పెషల్ ఏంటంటే వాడి స్కూల్లో ఎథ్నిక్ డే అని చెప్పారు. ఇవాళ ఎథ్నిక్ డ్రెస్ వేసుకురమ్మన్నారు. ఈ డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడు. ఇది వైట్ అండ్ వైట్ రామరాజులో తీసుకున్నాం అనమాట, జస్ట్ కాటన్ది. పైన ఇట్లా నెహ్రూ కోట్ మాత్రం వేరే డ్రెస్ మీద దీని మీద పేర్ చేసుకున్నాడు. ఆ డ్రెస్ గుచ్చేస్తుంది అని చెప్పాడనమాట, అందుకని చెప్పి ఇంకా దీని మీద పేర్ చేసుకున్నాడు. చాలా సాఫ్ట్గా ఉన్న బట్టలు మాత్రమే వేసుకుంటాడు ఎథ్నిక్, మేము ఎంత ట్రై చేసినా. సో ఇక్కడ ఆ చెప్పులా ఈ చెప్పులా షూనా అని చెప్పేసి కొంచెం సేపు పంచాయతీ నడిచిన తర్వాత ఫైనల్గా అయితే ఈ బ్రౌన్ చెప్పులు వేసుకుంటానని అయితే అనుకున్నాడు. సో ఇవి వేసుకుంటున్నాడు అనమాట. ఆ డ్రెస్లో ఐడి కార్డ్ వేసుకుంటే భలే వింతగా విచిత్రంగా ఉన్నాడు. ఇంకా నేను తనని ఎక్కించేసి పైకి వచ్చేసి స్నానం చేసేసి ఈరోజు దేవుడికి ప్రసాదానికి మళ్ళీ ఉండ్రాలు చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇక్కడైతే ఉండ్రాలు చేసేస్తున్నాను. మనకి వినాయకుడు ఉన్న మూడు రోజులు ఇంట్లో భలే జోష్గా ఉంటుంది. అంటే టైం టు టైం పనులు అయిపోతాయి, రెండు పూట్ల ప్రసాదాలు, హడావిడి. ఆయన మన వైపు చూసినప్పుడల్లా మనల్ని ఆయన చూస్తున్నట్టు ఆ పాజిటివిటీ, బ్లెస్ చేస్తున్న ఫీలింగ్ ఇవన్నీ ఉంటాయి. సో అలవాటైపోయి త్రీ డేస్ ఒకరోజు ఆయన తీసేస్తాము అంటే భలే బాధగా ఉంటుంది. సో నేనైతే ఓకే. మీరు కమింగ్ క్లిప్స్లో శ్రీకర్ని చూస్తారు, వాడైతే ఎంతలా ఫీల్ అయిపోయాడంటే అంతలా ఫీల్ అయిపోయాడు. సో నేను అది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఉండ్రాలు చుట్టేస్తున్నాను అనమాట. సో మీ అందరికీ తెలిసిన రెసిపీయే కదా, అందుకే షేర్ చేయలేదు. వాటర్లో కొంచెం సాల్ట్ వేసేసి బియ్యం రవ్వ వేసేసి పచ్చిశనగపప్పు వేసేసి దగ్గరకు వచ్చిన తర్వాత దాన్ని కలిపేసేసి మొత్తం దాంతో మనం లడ్డూలు చేసేసి దాన్ని స్టీమ్ చేసుకోవటమే. చాలా సింపుల్ రెసిపీ, వినాయకుడికి చాలా ఇష్టం అని కూడా అంటారు కదా. సో ఇంకా ఇక్కడైతే ఇలా మూడో రోజు కూడా పూజ చేసేసాను. లాస్ట్ టైము మూడు రాత్రులు ఉంచాము, ఈసారి కూడా ఉంచాలి అని ఫస్ట్ అయితే నేను అనుకున్నాను. బట్ మూడు రాత్రులు ఉంచిన తర్వాత మంగళవారం వస్తుంది నాలుగో రోజు, సరే కదిపేసి ఉంచుదాము బుధవారం కలుపుదాము అనుకుంటే బుధవారం ఏమో మేము హైదరాబాద్లో ఉండట్లేదు, వేరే ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. సో ఆ ప్లేస్కి వెళ్ళొచ్చి మళ్ళీ దేవుణ్ణి కదపడం అవ్వదు, దాని గురించి ఇంకా ఆలోచించి సోమవారం ఈవినింగ్ కలిపేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. ఇంకా నేను సితారాలో ఇవి వడియాలు ఉంటాయి కదా, మినప వడియాలు, ఇవైతే ఆర్డర్ చేశాను. సో ఎలా ఉన్నాయా ఏంటా అని చెప్పి అయితే చూస్తున్నాను. చాలా బాగున్నాయి ఓపెన్ చేసి చూస్తే, రెండు వేస్తే ఇంకా టేస్ట్గా ఉన్నాయి. దానివల్ల ఇంకా నేను ఎలాగో లంచ్లోకి కర్రీ చేయాలి కదా అని చెప్పేసి నేను ఇక్కడైతే వడియాల పులుసు చేసేసాను. దేవుడికి నైవేద్యంగా పెట్టిన ఉండ్రాలు ఉన్నాయి కదా, అవైతే బ్రేక్ఫాస్ట్లోకి తినేసి కాఫీ అయితే తాగేసాము. సో తర్వాత వర్షం పడుతుంది అనమాట. సో వర్షం పడుతుంది కదా, ఇలా పుల్ల పుల్లగా అంటే వేడివేడిగా చక్కగా కారంగా తింటే బాగుంటుంది అని చెప్పి వీటిని పులుసు పెట్టేశాను. విషయం ఏంటంటే వెజిటబుల్స్ కూడా లేవు ఇంట్లో. సో ఇది చక్కగా వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంది. మీరు తింటారా? మీకు ఇష్టమేనా? ఇంకోటి పునుగులు పులుసు చేస్తారు కదా, అది కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా చేస్తూ ఉండేది. రీసెంట్గా నేను చూశాను వడలతో కూడా కర్రీ చేసుకుంటారు అని చెప్పేసి. నేను చూసి సో సాఫ్ట్ ఉన్నాయి, నేనైతే తినేసాను ఇంకా ఏమీ పెట్టుకోకుండా. సైడ్స్ కూడా ఆ పులుసు ఆ క్రంచీగా తగులుతూ కొంచెం మెత్త మెత్తగా తగులుతూ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది. సో మీలో ఎవరైనా మన ఛానల్ని చూడకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా శ్రీకర్ స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి అంజని ఇంకా దేవుణ్ణి కదిపేసి ఇంకా అంతా ప్యాక్ చేస్తున్నాడు అనమాట. శ్రీకర్ చూడండి ఎంతలా ఏడుస్తున్నాడో పాపం. ఎవ్రీ ఇయర్ అంతే, ఫస్ట్ రోజు ముందు రోజు దేవుణ్ణి తెచ్చినప్పుడు ఎంత ఎక్సైటింగ్గా ఉంటాడో, దేవుడు వెళ్ళిపోతున్నాడు అంటే అంత ఏడుస్తాడు. నీకోసం మళ్ళీ వస్తాడు శ్రీకర్, నువ్వు నవ్వుతూ పంపిస్తే నెక్స్ట్ ఇయర్ నీకోసం మళ్ళీ వస్తాడు అని ఎవ్రీ ఇయర్ చెప్తూ ఉంటాము. అయినా కూడా బాగా ఏడుస్తాడు పాపం. ఏంటో వాడికి వినాయకుడు అంటే చాలా ఇష్టము. అది మనం ఏమి అంటే అలవాటు చేసింది, నువ్వు వినాయకుడు ఇలా అలాగా అని చెప్పింది కూడా లేదు. తను ఊహ రాకముందే వినాయకుడు అన్న ఆంజనేయ స్వామి అన్న బాగా ఇష్టము. గణేష్ హనుమాను గణేష్ హనుమాన్ నా ఫేవరెట్ నా ఫేవరెట్ అని చెప్తా ఉంటాడు. ఇంకా అక్కడ కూర్చుని ఏడుస్తుంటే వాళ్ళ నాన్న పక్కన కూర్చోబెట్టుకొని నువ్వు కూడా చూడు, మనం నవ్వుతూ నిమజ్జనం చేసేస్తే నెక్స్ట్ ఇయర్ గణేష్ మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తాడని అయితే చెప్తున్నారు. అంతకన్నా ఈ ఏజ్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళకి అర్థం కాదు కదా, సో దాని గురించి. బట్ ఎవ్రీ ఇయర్ మేము నిమజ్జనం చేయడం వేరు, ఈ ఇయర్ నిమజ్జనం చేయడం వేరు. అమీన్పూర్లో ఉన్నప్పుడైతే అమీన్పూర్లో మనకు అక్కడ లేక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కలిపేసేవాళ్ళము. కొండాపూర్లో ఉన్నప్పుడైతే ఇంట్లోనే కలిపేసాము. బట్ ఈ ఇయర్ మేము బాచుపల్లిలో ఒక శివయ్య టెంపుల్ చూసాము, చాలా పురాతనమైనది. అక్కడికి వెళ్ళినప్పుడు ఎదురుగుండా వాటర్ ఉన్నాయి, ఆ వాటర్లో కలిపేయచ్చు కదా అని అనుకుని Bachupally police station back side ఒక శివాలయం ఉంటుంది కదా, సో అక్కడికైతే వెళ్ళాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అదంతా బ్లాక్ చేసేసారు, ఎక్కువ మంది వచ్చి అక్కడే కలిపేస్తున్నారు కలిపేస్తున్నారు అని చెప్పి. సేమ్ అదే లేక్కి ఆపోజిట్ సైడ్లో క్రెయిన్స్ పెట్టి క్రెయిన్స్ చేత వినాయకుడు నిమజ్జనం చేయిస్తున్నారనమాట. అదైతే చూసాము సడన్గా. ఓకే అయితే ఇక్కడే అలా చేయొచ్చు, మనం వెళ్ళి చేయొచ్చు కదా అన్నట్టుగా ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ నేను శ్రీకర్కి చెప్తున్నాను, ఏం కాదు నాన్న, హ్యాపీగా గణపతి బప్ప మోరియా చెప్పాలి మనం, జై గణేష జై జై గణేష అని చెప్పాలి అని చెప్తున్నాము. ఇంకా అప్పటికైతే మూడైతే ఏం చేంజ్ అవ్వలేదు, ఇంకా డల్గానే అలా అయితే ఉన్నాడు. ఇంకా ఇక్కడ అంజనైతే మొత్తం అంతా తీసి ఇక్కడ పసుపు వినాయకుడిని అంతా పెట్టినవన్నీ తీసి దేని దానికి సార్ట్ చేసి పత్రికి పత్రి, వినాయకుడు వినాయకుడు అలా పెడదామని చెప్పేసి సార్ట్ చేస్తున్నారు. సో మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనుకోండి, మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో చూసారా గణేష్ ఎంత అందంగా ఉన్నారో, మట్టి గణపతి నిజంగా. సో చిన్నప్పుడు కలర్ఫుల్ గణపతి పెట్టాలి, అందంగా ఉన్న గణపతి పెట్టాలన్న ఫీలింగ్ ఉండేది. రియలైజేషన్ వచ్చిన కొద్దీ, ఏజ్ వచ్చిన కొద్దీ మట్టి వినాయకుడినే పెట్టాలి, మట్టి వినాయకుడినే కలపాలి అన్న రియలైజేషన్ వచ్చింది. లైఫ్ చూస్తూ చూస్తూ ఉండగానే ఎంత మారిపోయిందో చిన్నప్పటికీ ఇప్పటికీ. సో ఇంకా మేమైతే వినాయకుడిని ప్యాక్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే. సో ఇప్పుడైతే మా బ్రెయిన్లో టెంపుల్ దగ్గర కలపాలని మాత్రమే ఉంది. సో అక్కడ కలపాలి ఇక్కడ కలపాలని మాత్రం ఏం అనుకోలేదు. ఒకవేళ అక్కడ అవ్వకపోతే ఇంటికి వచ్చేసి ఇంట్లోనే నిమజ్జనం చేసేద్దాం, ఒక టబ్బు వాటర్లో వేసేసి అనేసి అనుకున్నాము. బట్ కాకపోతే నాకు బలంగా ఉంది, బయట వాటర్లో కలిపితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మేమేం చెప్పకుండానే వాడు ఉండుండి ఒకసారి bye bye Ganesha bye bye Ganesha అని చెప్తున్నాడు అనమాట స్వామికి. భలే అనిపించింది. చాలాసార్లు గణపతి బప్ప మోరియా గణపతి బప్ప మోరియా అని అయితే చెప్పాడు. ఇంకా బైక్ మీద వెళ్ళి ఆ దారిలో అందరూ గణేష్ని తేవడం చూసిన తర్వాత రియలైజ్ అయ్యాడు అనమాట. సో ఇంకా ఎక్కడైతే హ్యాపీగానే ఉన్నాడు. నువ్వు ఈరోజు ఇప్పుడు హ్యాపీగా నిమజ్జనం చేస్తేనే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గణేష్ నీ దగ్గరికి వస్తాడని చెప్పాం కదా దాని గురించి. సో ఇక్కడైతే హ్యాపీగానే ఉన్నాడు. సో మేము అన్ని ప్లేసెస్లో వెతుక్కుని ఫైనల్గా ఎక్కడ చేస్తున్నారు అని తెలుసుకొని ఇక్కడికైతే వచ్చాము. సో ఈ క్రేన్లో మనం ఎప్పుడు కూడా అంతకుముందు చిన్నప్పుడు టీవీలో హుస్సేన్ సాగర్లో చేస్తారు క్రేన్స్ తోటి అని న్యూస్లోను టీవీలోను చూడడమే. ఇలా క్రేన్తో నేనైతే ఎప్పుడు చూడలేదు. సో మాకైతే పొలాలు ఉంటాయి కాబట్టి మా నాన్న పొలం తీసు పొలం తీసుకెళ్ళి అక్కడ ఏలూరులో కలిపేసి అలా చేసేవాళ్ళు. సో ఈ క్రేన్ ఎక్స్పీరియన్స్ కొత్త అనమాట.
సో క్రేన్లో పెట్టడానికి నేను శ్రీకర్ కూడా రెడీ అయిపోయాము. సో అక్కడ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. మాకు తెలియలేదు అలా పూజ చేస్తారు క్రేన్ మీద పెట్టిన తర్వాత అని. ఇంకా మేమైతే ఏం సామాన్ ఏం తీసుకెళ్ళలేదు. పత్రి మాత్రం పక్కన అక్కడ ట్రక్ పెట్టారు కదా, పురపాలక సంఘం నిజాంపేట అని, అక్కడ అందులో వేసేయమన్నారు. అక్కడ వేసేసాము. వాటర్లో కలపరా అని అడిగాము, లేదు లేదు వాటర్లో కలపనివ్వట్లేదు అని చెప్పి చెప్పారనమాట. సో ఇంకా ఆ బ్యాగ్ వాళ్ళకి ఇచ్చేసి దేవుణ్ణి అయితే ఇక్కడ పెట్టాము నేను శ్రీకర్. సో చూసారా ఎంతమంది పూజ చేసుకుంటున్నారో, ఇక్కడ చాలామంది ఉన్నారు. ప్రసాదం కూడా పెట్టారు, చాలామంది ప్రసాదాలు కూడా తీసుకొచ్చి ఇంటి దగ్గర. బాగా అనిపించింది ఈ ఎక్స్పీరియన్స్. ఈ ఫస్ట్ పెట్టిన గణేష్ అనమాట మా గణేష్ అయితే. సో నేను చూసి ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వీటిలన్నిటికన్నా మట్టి విగ్రహాలు అంటే కలర్స్ లేనివి, ఓన్లీ నల్లటి విగ్రహాలు చాలా వచ్చాయండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. జనాలందరూ కూడా రియలైజ్ అయ్యారు మట్టి విగ్రహమే పెట్టాలి, పూజించాలి అని. సో బెస్ట్ థింగ్ కదా అది మన వాతావరణానికి, పర్యావరణానికి. సో ఇలా క్రేన్స్ మీద ఒక త్రీ స్టెప్స్ మొత్తం ఫిల్ అయిన తర్వాత క్రేన్ అయితే తీసుకెళ్ళి వాటర్లో అయితే కలుపుతున్నారు. సో అయితే షూట్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో మాకైతే ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. మరి ఇవ్వనన్నా కూడా ఓకేనేమో, నాకైతే తెలీదు. సరే అని చెప్పి మేమైతే ఒక హండ్రెడ్ రూపీస్ అడిగారు, ఇచ్చాము అక్కడ. ఇక్కడ విగ్రహ నిమజ్జన సమయంలో భక్తులు అల్లర్లు గొడవలు చేయకూడదు, భక్తి భావంతో ఉండాలి అని చెప్పి బోర్డు పెట్టారు. సో అంటే మారు మోగిపోయింది గణపతి బప్ప మోరియా అని, జై గణేష జయ జయ గణేష అనే నామాలతో బాగా అనిపించింది. ఈ వైపు చాలా బాగుంది. వీళ్ళు జిహెచ్ఎంసీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనుకుంటా. వీళ్ళు కూడా అంటే మనం ఏమి మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్తగా పూజ చేసుకొని ఇచ్చి, కొంతమంది హడావిడిగా కలిపేయకుండా అలా లేకుండా సరే సార్ పూజ చేసుకోండి, సరే ప్రసాదం పెట్టుకోండి అట్లాగా చేసి, కొంతమంది అయితే పూలు ఆ పెట్టి కవర్స్ అవి కూడా ఇచ్చారనమాట. క్రేన్ అయితే ఇలా తీసుకెళ్ళి వాటర్లో అయితే నిమజ్జనం చేసేసింది. సామూహికంగా అంటారు కదా అది అనుకుంటా. ఇది నాకైతే ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేశాను. టీవీలో చూస్తామే ఎప్పుడు, సడన్గా ఇలా డైరెక్ట్గా చూసేసరికి భలే అనిపించింది. ఓ ఇలా చేస్తారా, ఇన్నాళ్ళు మనం టీవీలో చూసాము, ఈసారి డైరెక్ట్గా చూసే అవకాశం వచ్చింది అనేసి. బట్ టు బీ ఫ్రాంక్, అమీన్పూర్లో ఉన్నప్పుడైతే శ్రీకర్ తన చేతులతో తనే వాటర్లో వేసి కలిపి ఇలా మూడు సార్లు ఇలా అనేవాడు. ఆ ఫీలింగ్ అయితే నేను ఖచ్చితంగా మిస్ అయ్యాను. సో మన చేతులతో మనం నిమజ్జనం చేస్తే ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది కదా. సో అలానే ఇది కూడా ఓకే. లైఫ్లో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటేనే కదా అన్నీ తెలుస్తాయి. ఎప్పుడూ ఒకే రకంగా ఉంటే మనకు కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉండదు, కొత్త కొత్త విషయాలు ఎక్స్పీరియన్స్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా ఓకే. సో చూస్తూ ఉండగానే మా బొజ్జ గణపయ్య నిమజ్జనం అయితే అయిపోయింది సక్సెస్ఫుల్గా. సో ఇక్కడ కూడా మేము అందరం గణపతి బప్ప మోరియా అని ఇవన్నీ చెప్తా ఉన్నాము. సో మా గణేష్ వేసేటప్పుడు నాకైతే కనిపించింది కానీ బట్ కెమెరా అయితే క్యాప్చర్ చేయడానికి పెట్టాను కానీ అయితే అవ్వలేదన్నమాట. సో ఫైనల్గా డే త్రీ వినాయక చవితి మా గణేష్ నిమజ్జనం అయితే ఇలా జరిగింది. శ్రీకర్ ఎంత బాధగా ఉన్నాడంటే చెప్పలేను ఇలా వేసిన తర్వాత, ఇక్కడ చూసిన తర్వాత. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ గణేష్ని తీసుకొచ్చి ఇట్లా చేతిలో అక్కడ క్రేన్ మీద పెట్టడం అదంతా చూసిన తర్వాత నార్మల్ అయ్యాడు. బట్ ఇక్కడ ఇలా లోపలికి క్రేన్ వెళ్ళి మళ్ళీ వాటర్లో వేసేస్తారు అని తెలిసినప్పుడు, అమ్మ నిజంగా వస్తాడా గణేష్ నెక్స్ట్ ఇయర్, అమ్మ నిజంగా వస్తాడా గణేష్ నెక్స్ట్ ఇయర్ అని చెప్పి ఏడ్చాడనమాట.
పిల్లలు అంతే కదా, చిన్న చిన్న అటాచ్మెంట్స్, వాళ్ళు ఏదైతే అనుకుంటారో అదే లోకం, అదే నిజం అనుకుంటారు వాళ్ళు, మనం ఎంత చెప్పాలని ట్రై చేసినా కూడా. సో ఫైనల్గా నిమజ్జనం అయితే ఇలా చేసినందుకు హ్యాపీగానే అనిపించింది. బట్ ఓన్ హ్యాండ్స్తో చేయలేనందుకు బాధగా అనిపించింది. అలానే ఇంట్లో కూడా చేయాలని నాకు లేదు, ఇలాగే బయట ఏదైనా లేక్లో చేయాలని ఉందన్నమాట. సో ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత శ్రీకర్ అయితే ఇలా సైకిల్ తొక్కుతున్నాడు, నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను తను తొక్కుకున్న తర్వాత ఏకంగా పైకి వెళ్దామని చెప్పేసి. ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, చిన్న వ్లాగ్ అనమాట. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ పెట్టడం మర్చిపోయారు, వీడియో చూస్తూ కామెంట్ పెట్టండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోయినట్టున్నారు, ఒక లైక్ కూడా ఇవ్వండి. నేను మీ కామెంట్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటాను. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు video. Thanks so much for watching. Pallavi signing off. Love you all. Bye bye. Tata. Please subscribe.